అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Wayanad Lok Sabha ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. రాహుల్ గాంధీ రాజీనామా చేయటంతో వయనాడ్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ కాంగ్రెస్ టికెట్పై priyanka gandhi, bjp తరపున నవ్య హరిదాస్ పోటీ చేశారు.
దేశమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న వయనాడ్ లోక్సభ ఉప ఎన్నిక ముగిసింది. వయనాడ్ ఉప ఎన్నికల్లో పోలింగ్ అరవై ఐదు శాతంగా నమోదైంది. కొన్ని నెలల కిందట జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటు కేరళలోని వయనాడ్, అటు ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి పోటీ చేశారు. అయితే రెండు చోట్ల ఆయన గెలుపొందారు. దీంతో వయనాడ్ స్థానానికి రాహుల్ రాజీనామా చేశారు. లోక్సభలో రాయ్బరేలీ ఎంపీగా కొనసాగాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఈ నేపథ్యంలో వయనాడ్ సీటుకు ఆయన రాజీనామా చేశారు. దీంతో వయనాడ్ ఉప ఎన్నిక అనివార్యమైంది. వయనాడ్ బరిలో కాంగ్రెస్ టికెట్పై A I C C general secretary Priyanka Gandhi పోటీ చేశారు. ఇన్నాళ్ళు కేవలం ఎన్నికల ప్రచారాలకే పరిమితమైన priyanka gandhi తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగారు. కాగా priyanka gandhi చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ప్రియాంక ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయడం ఇదే తొలిసారి. కిందటేడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున priyanka gandhi రాష్ట్రమంతా విస్తృతంగా పర్యటించారు. పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంలో priyanka gandhi కీలక పాత్ర పోషించారు. అలాగే దాదాపు ఏడాది కిందట జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా priyanka gandhi విస్తృతంగా పర్యటించారు. కాగా వయనాడ్ ఉప ఎన్నికల్లో మొత్తం పదహారు మంది బరిలో ఉన్నారు. బీజేపీ టికెట్పై నవ్య హరిదాస్ పోటీ చేశారు. నవ్య హరిదాస్ కు చదువుకునే రోజుల నుంచి ఏబీవీపీతో అనుబంధం ఉంది. ఆ తరువాత బీజేపీలోకి వచ్చి ప్రత్యక్ష రాజకీయాల్లో ప్రవేశించారు. ప్రస్తుతం కోజికోడ్ మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్గా ఉన్నారు. కాగా లెఫ్ట్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరపున సిపిఐకు చెందిన సీనియర్ నేత సత్యన్ మోకరి పోటీ చేశారు.
గాంధీ కుటుంబానికి చెందిన సోనియా గాంధీ ప్రస్తుతం రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. రాహుల్ గాంధీ రాయ్బరేలీ నుంచి లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. కాగా ప్రియాంక ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తే పార్లమెంటులో ఒకేసారి గాంధీ కుటుంబానికి చెందిన ముగ్గురు సభ్యులు ఉంటారు. ఇదిలా ఉంటే గాంధీ కుటుంబానికి దక్షిణాదితో మొదటి నుంచి అనుబంధం ఉంది. ప్రియాంక నాన్నమ్మ ఇందిరా గతంలో మెదక్ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అలాగే సోనియా గాంధీ కర్ణాటకలోని బళ్ళారి నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. అలాగే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ లోక్సభకు ఎన్నికయ్యారు.